సూర్యనాయక్ తండా. సో ఈ రోజు మనం ఎక్కడికి వచ్చినామంటే సో శాయంపేట మండలము సో సూర్యనాయక్ యొక్క పల్లె సూర్యనాయక్ తండా యొక్క గ్రామానికి అయితే వచ్చినాము. సో ఇది సూర్యనాయక్ గ్రామం అన్నమాట. సో ఇట్లా వెళ్ళాలి. సో ఇక్కడ ఈ యొక్క ఊరి యొక్క సో ఊరు ఎట్లా ఉంటది, ఊరు అందరు ఎట్లా ఉంటాయి అనేది ఈ యొక్క విలేజ్కి అయితే రావడం జరిగింది. సో ఈ విలేజ్ ఈ విలేజ్ అయితే మనం చూడబోతున్నాము. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి సో ఇక్కడైతే తెలుసుకోబోతున్నాము, రండి. సో ఇది ఇక్కడ సూర్యనాయక్ తండాకి అయితే వచ్చినాం కదా. సో ఇది రోడ్లు అయితే ఉన్నాయి కానీ ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అయితే లేదు సరిగా. సో ఇక్కడ కూడా మనం చూడొచ్చు, ఇట్లా ఉంది. రోడ్లు అయితే వేశారు కానీ డ్రైనేజ్ వ్యవస్థ లేదు.
ఊరు సమస్య.
సూర్యనాయక్ తండా లోపలికి పోతున్నాం కదా.
అవునవును, ఇది మా విలేజ్ అండి.
ఓకే, ఇదే మీ విలేజా? విలేజ్ అయితే బాగుంది.
కొంతమందికి ఇల్లు కూడా రావాల్సి ఉందండి.
ఆ,
ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఇల్లు కానీ శాంక్షన్ అయితే నిజంగా చెప్తున్నా వాళ్ళు చాలా లక్కీగా నేనైతే ఫీల్ అవుతా.
అవును. ఆ,
ఆ విషయంలో నేను చాలా రిస్క్ తీసుకుంటాను.
ఓకే ఓకే అన్న.
ఈ పెన్షన్ ముసలి వాళ్ళకి పెన్షన్ విషయంలో కూడా ఒక పది ఇరవై మందికి కూడా ఇంకా రావాల్సి ఉంది, ఇంకా రావాల్సి ఉందండి చాలా ఉన్నారు.
అవును. ఆ, ఆ, ఆ. సో విలేజ్కి అయితే తీసుకెళ్తున్నాం అంటే మేము విలేజ్ చూపించబోతున్నాము.
అవును అవును అండి. ఈ బోర్డరే అండి ఊరు, ఇక్కడ రచ్చబండ విషయం ఈ బోర్డరే అండి మాకు.
ఇది బొడ్రాయా? ఆ, ఆ.
రైతులు.
ఓకే ఓకే
ఇగో చూడండి, ఉన్నాయి డ్రైనేజ్ డ్రైనేజ్ కాలువ లేక అది ఇంటికి వస్తున్నాయండి, ఇంట్లో లోపలికి వస్తున్నాయి నీళ్ళు, గట్టిగా వర్షం వస్తాయి.
ఆ డ్రైనేజ్ వ్యవస్థ లేదు కదా. అదే వర్షాకాలంకు ఇబ్బంది అవుతుంది, ఇక ఇంటి లోపలికి వస్తాయి వాటర్.
అవునవును,
అది కా ఇక అది దృష్టి పెట్టాలి దాని మీద, ఎందుకంటే దానివల్ల సీజనల్ వ్యాధులు వస్తాయి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి.
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా. సీజనల్ వ్యాధులు వచ్చి ఇబ్బంది అవుతుంది. నేను కానీ సర్పంచ్ అయితే ఖచ్చితంగా ఇవన్నీ నేను చేస్తాను, కంపల్సరీ చేస్తాను.
ఓకే ఓకే సో ఇది మీ విలేజ్.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు యువకులు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే చదువుకున్నారు కానీ స్కిల్స్ లేదు.
చెప్పండి అన్న. ఆ, యువకులు ఉంటారు. ఆ, అవునవును.
స్కిల్స్ విషయంలో వాళ్ళు చాలా ఇబ్బంది. నేను నాకు తెలిసిన ప్రైవేట్ కంపెనీల్లో పంపిస్తే interview కి స్కిల్స్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ లేక చాలా ఇబ్బంది అవస్థపడి మళ్ళీ రిటర్న్ వచ్చిన అవకాశాలు ఉన్నాయి.
ఉమ్, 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 అవును.
కానీ మనకు ఏంటంటే నేను కానీ సర్పంచ్ అయితే యువకులకు బేసికల్గా వాళ్ళకు స్కి వాళ్ళు ఆల్రెడీ యూనివర్సిటీ పెడుతుంది, స్కిల్ సంబంధించిన యూనివర్సిటీ అనేది పెడుతుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
మనం మన ఊరికి మన తండకు తీసుకొచ్చి వాళ్ళకి స్కిల్స్ సెంటర్ లాగా పెట్టించి టీచర్లు పెట్టి వాళ్ళకి స్కిల్ అంటే అవగాహన వచ్చిన తర్వాత దాదాపు ఒక వన్ ఇయర్ వరకు వాళ్ళకి ఇచ్చి అవి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ప్లేస్మెంట్లు పెట్టి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏమంటారు సర్టిఫికేట్ అది ఇచ్చి వాళ్ళకి జాబ్ వచ్చేలా నేను చేస్తాను.
అవును. ఉమ్, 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 అవును. ఉమ్,
ఏ స్కిల్స్లో కావచ్చు, ఇక మార్కెటింగ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, what Ever maybe వాళ్ళు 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 ఎంచుకున్న ఉంది
ఆ, um. సో ఎంబీఏ చదివారు కాబట్టి మీకు అవగాహన ఉంది మార్కెటింగ్ సంబంధించి.
చాలా ఏదైనా తీసుకోవచ్చు వాళ్ళు.
ఓకే ఓకే
అట్లా అదే కాకుండా వాళ్ళు చదువుకున్న చదువుని బట్టి నాకు తెలిసిన ప్రైవేట్ కంపెనీలలో కూడా వాళ్ళకి నేను జాబ్ ఇచ్చేలా చేస్తాను. ఖచ్చితంగా ఉపాధి అయితే వాళ్ళకి కల్పిస్తాను నేను.
ఓకే.
అమ్మాయిలకు, మహిళలకు కూడా, మహిళలు కూడా కొంతమంది చదువుకొని కూడా పెళ్లి చేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా నేను కల్పించే విధంగా నేను చేస్తాను, డెఫినెట్గా చేస్తాను.
ఉమ్, ఉమ్.
ఇంకా మనకు తెలిసిన ఒక టెంపుల్స్ ఆడ మీరు టెంపుల్ కాడికి వెళ్ళారు కదా, వెళ్ళి చూపిస్తాను నేను,
ఏది? ఓకే ఓకే చూపించండి.
నేను మర్చిపోయినా.
ఏది టెంపుల్?
ఇక్కడ ఇదే లాస్ట్ అండి, ఇక్కడ
ఇదే లాస్ట్.
ఇది టెంపుల్ అండి, పోచమ్మ టెంపుల్ అంటారు.
ఇది టెంపుల్.
ఇక్కడ మనకి అప్పుడప్పుడు సెలబ్రేషన్ కూడా చేసుకుంటాము.
ఆగండి ఆగండి. పోచమ్మ టెంపుల్ ఇది?
పోచమ్మ టెంపుల్ ఇది.
Okay okay. So Pochamma తల్లి టెంపుల్. సో ఇది ఇది గ్రామ పంచాయతీ ఒక హరితహారం నర్సరీ ఇది.
అవునండి,
సో అంటే దా ఒకసారి ఒకసారి చూపెడతారండి. ఉమ్.
అంటే మొక్కలు ఏమేమి పెంచుతారు ఇక్కడ?
ఉన్నాయి కానీ అవన్నీ మన ఫ్రూట్స్ సంబంధించినవి కావచ్చు, మనం ఫ్లవర్స్కు సంబంధించింది కావచ్చు.
మ్మ్. ఇది హరితహారం, హరిత నర్సరీ.
హరితహారం
ఓకే. ఇది పల్లె ప్రకృతి వనం. సో అంటే మొ- మొక్కలు నాటుతారా ఇంట్లో? ఉంటాయా మొక్కలు?
నాటాం కదా అండి.
వనంలా ఉంటుందా? వనంలాగా ఉందా?
ఉంది ఉంది ఉంది
ఇంతేనా అన్న? ఇక్కడ ఇంతేనా ఇది?
ఉన్నాయి, అంతా ఉన్నాయి లోపల
అంటే ఇవన్నీ చెట్లేనా ఇక?
చెట్లు ఉంటాయి.
అంతే ఇక. ఓకే. ఇప్పుడు ఇది ట్యాంకే కదా?
అవునండి. ఇక్కడ నుంచే ప్రతి
సో నీళ్ళ ట్యాంకి. అంటే ఇక్కడ మీరు ఇంతకుముందు ఏమైనా నాకు చెప్పారు, ఇక్కడ ఏం పెడతా అన్నారు?
అదే ఆర్ఓ ప్లాంట్ పెట్టేసి రెండు రూపాయలకే టిన్నుల్లాగా, లేకపోతే ఇప్పుడు నల్లలు ఉన్నాయి కదా, నల్లలు ఉన్నాయి, నల్లల్లో సప్లై పైన పొద్దున ఒక టిన్ను మట్టుగా లేదా రెండు టిన్నుల్లాగా, లేదా సాయంత్రం పూట ఖచ్చితంగా అది నేను నీట్గా క్లీన్ చేయించి బాగా సౌలభ్యం చేపిస్తాను ఖచ్చితంగా.
ఆరో ఆ. ఉమ్, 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 ఉమ్. ఓకే. ఓకే అన్న.
ఎంత ఖర్చు అయినా కూడా నేను పెట్టిస్తాను.
ఓకే అన్న, పోనీయండి ఇంకా. రైట్.
గ్రామ పంచాయతీ వెళ్దాం.
గ్రామ పంచాయతీ నెక్స్ట్. సో వీధి దీపాలు ఉన్నాయి కదా, ఏమైనా సమస్యలు ఉన్నాయా వీధి దీపాలు?
వీధి దీపాల సమస్యలు ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి, అది ఎక్కడైనా కూడా ఉన్నాయి అన్న.
ఇంకా పోల్స్ కొత్త
దా కొత్త స్తంభాలు పెట్టాలి.
కొత్త పోల్స్ కొత్త స్తంభాలు పెట్టాలి. వీధి అప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు లైట్లు అవసరమే.
ఉమ్.
కొన్ని పెడతారు కానీ రెండు మూడు రోజులు. ఇది గ్రామ పంచాయతీ, ఇది గ్రామ పంచాయతీ అది శాంక్షన్ అయింది, కట్టిరు గత పాలకులు కట్టిరు, కానీ మళ్ళీ సగంలోనే ఆగిపోయింది.
ఇదేనా అన్న? ఇది కడుతున్నారా కొత్తగా? అంటే ఇప్పుడు ఊరి గ్రామ పంచాయతీ లేదు.
ఇది అది అంగన్వాడీ అండి, అది అంగన్వాడీ కేంద్రము.
ఓకేనా, రండి అన్న. ఇది అంగన్వాడీ కేంద్రం.
ఇవాళ హాలిడే కదా, ఏందన్న అది ఏదో ఫెస్టివల్ ఉండే కదా ఇవాళ, అది మాట్లా వరలక్ష్మి హాలిడే, వరలక్ష్మి వ్రతం కారణం.
ఆ, ఇవాళ హాలిడే కాబట్టి. సో వరలక్ష్మి వ్రతం కాబట్టి బంద్ చేసింది, హాలిడే. ఓకే. సో ఇది ఇప్పుడు కడుతున్నారుగా, ఏంటిది?
నేను ఇంకో విషయం ఏంటంటే ఇంకో స్ట్రెంత్ లేదు కాబట్టి ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే. ఆ,
కానీ నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ నుంచి ఇంకో సెంటర్ వస్తే బాగుంటుందని నా ఫీలింగ్.
ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్,
సెంటర్ వచ్చి అంటే మహిళలకు ఉపాధి ఇచ్చినట్టుగా ఆశా వర్కర్లు కావచ్చు, లేకపోతే అంగన్వాడీ టీచర్లకు అని రావచ్చు, వాళ్ళకు కూడా ఉపాధి కల్పించినట్టుగా పిల్లలకు అందుబాటులో ఉండొచ్చు.
ఉమ్,
వేరే వేరే ఊరు విలేజ్లో పంపించకుండా ఇక్కడ.
ఉమ్,
ఎందుకని అంటే ఇప్పుడు ఒక అంగన్వాడీ పెట్టాలి అంటే కంపల్సరీ
ఉమ్,
ఇప్పుడు వాళ్ళకు గవర్నమెంట్ ఫెసిలిటీ చేస్తుంది అంటే ఒక ఐదు వస్తువుల పైన పెడుతున్నాయి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే బియ్యము, గుడ్లు, కందిపప్పు కందిపప్పు నూనె, ఇట్లా ఒక ఐదు రకాలు.
ఉప్పు పప్పు. ఉమ్, ఉమ్, అవును.
కానీ వాళ్ళు ఓకే ఓకే చేస్తున్నారు. ఈ విధంగా కొంత ఇంకా సౌకర్యం వస్తే మాకు అందుబాటులో ఉండి ఎటువంటి రిస్క్ లేకుండా ఒక గిరిజన తండగా మాకు గవర్నమెంట్ నుంచి
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమన్నా ఫండ్స్ ఇస్తే ఇస్తే బాగుంటుంది.
ఇస్తే ఫండ్స్ కానీ ఏమైనా ఇస్తే మాకు బాగుంటుంది అన్న మా ఫీలింగ్ అండి.
ఓకే. ఇప్పుడు ఇది కట్టేది ఇప్పుడు ఇదేంటిదన్న?
ఈ సగం వరకు గ్రామ పంచాయతీ ఐటీడీఎస్ తరపున ఇక్కడ వచ్చి తెలియదు.
సో అక్కడికి వెళ్దాం రండి.
ఇది గ్రామ పంచాయతీ కడుతున్నారా?
కడుతున్నామండి,
ఉమ్.
కానీ సగంలోనే ఆగింది. మరి ఫండ్స్ రాకనా మరి ఎట్లనో గత పాలకులకు తెలుసు, కానీ ఏ విషయం కూడా మనం బయటకు చెప్పరు.
ఓకే ఓకే. ఉమ్. ఇది అంటే ఇది ఇది పాతదన్న?
ప్రజెంట్ అయితే ఇదే నడుస్తుంది గ్రామ పంచాయతీ కార్యాలయం.
ప్రజెంట్ ఇది నడుస్తుందా? సో గ్రామ పంచాయతీ తాళం వేసి ఉందిగా.
ఇవాళ హాలిడే కదా.
ఆహా, ఇవాళ హాలిడే కదా. అది సోలార్ సోలార్ సిస్టమ్ విద్యుత్ సంబంధించింది.
అవునవును.
ఓకే.
కానీ గ్రామ పంచాయతీ నేను కానీ సర్పంచ్ అయితే నేను కానీ సర్పంచ్ అయితే గ్రామ పంచాయతీకి ఇంకా డెవలప్ చేసి ఒక సచివాలయానికి ఎటువంటి కావాలనో అన్నీ, ఎందుకనంటే దాదాపు ఇరవై ఆరు అంశాల పైన ఎంప్లాయీస్ అనేది ఒక గ్రామ పంచాయతీకి అవసరం.
ఉమ్, ఓకే. ఉమ్, ఇటు ఉమ్, ఉమ్,
ఇది ఎవరికి తెలియదు అనుకుంటాను నాకు తెలిసినంత వరకు అయితే.
ఉమ్, అవునవును. ఉమ్,
అందులో దాదాపు పదిహేను ఏంటంటే ఇరవై ఆరు ఎంప్లాయ్మెంట్ వచ్చి వాళ్ళు వాళ్ళ పని ఒక చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాకుండా ప్రతి ఈ గ్రామంలో ఉన్న ప్రతి ప్రతి ప్రజలకు అనుకూలంగా ఉంటారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ అయ్యే విధంగా తొందరగా చూసుకోవచ్చు.
ఉమ్, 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 అవునవును.
అలాగే ఒక గ్రామ పంచాయతీకి సర్పంచ్ కావాలంటే దాదాపు ము ఇరవై తొమ్మిది అంశాలు జరగాలి, ఖచ్చితంగా జరిపియాలి.
ఉమ్, ఉమ్, అవునవును. అవును.
అది ఏ సంక్షేమం చూసుకోవచ్చు, ఏదైనా చూసుకోవచ్చు, కానీ అందులో ఖచ్చితంగా పదిహేను జరగాలి.
అవును. ఉమ్, ఉమ్,
అది గత పాలకులు తెలుసో తెలియకో తెలియదు, కానీ ఇంకా వాళ్ళకు ఎటువంటి నా చెప్పుకోవద్దు, ఇక అవగాహన లేకనో లేకపోతే ఎట్లనో తెలియదు, కానీ ఏం చేయలేదు నిజం చెప్పాలంటే.
ఉమ్, అవును. ఉమ్,
వాళ్ళకి ఒక సర్పంచ్కి ముప్పై రెండు ఫైల్స్ మీద అధికారం ఉంటుందని, ఒక ఇరవై తొమ్మిది అంశాలపైన తను
ఉమ్,
అధికారం ఉంటుందని.
ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక గ్రామ పంచాయతీకి దాదాపుగా ఒక ఇరవై ఆరు మంది అధికారులు వస్తారని, వాళ్ళని పెట్టేయాలని, అనుకూలంగా ఉండే విధంగా చూసుకుంటారని ఏది లేదండి.
అవునవును.
ఏ విషయం అయినా కూడా వచ్చే పథకాలే కావచ్చు, నిధులే కావచ్చు, పన్నులు వసూలైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ఇక్కడ ఒక ఏమంటారు ఒక పట్టిక పెట్టి అని సిటిజన్ పట్టిక అంటారు.
అవును.
ఆ పట్టికలో ఖచ్చితంగా పెట్టేసి ప్రాబ్లం వాడు ఏంటంటే ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు.
అవునవును.
ఆ పలానా ఇప్పుడు ఇప్పుడు జై జైకి ఒక సమస్య ఉంది, ఆ పట్టిక ప్రాబ్లం ఆడ పెట్టేసి ఎన్ని రోజులకు అవుతుంది, ఆ అధికారం ఆ అధికారి పేరేంటి, అతని మొబైల్ నంబరు ఆడ పెట్టేసి ఇంకా తను ఒక రెండు మూడు రోజులలో ప్రాబ్లమ్స్ అలా విధంగానే పెట్టేసి, ఎందుకంటే టెన్షన్ మెంటల్ టెన్షన్ లేకుండా క్లియర్ చేసుకోవచ్చు.
అవును. ఉమ్, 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 అవును. అవును.
ఇగో ఇక్కడ జరుగుతున్న ఏ విషయంలో కావచ్చు, నేను రెండు మూడు ప్లేస్ ఉన్నాయి మాకు, అంటే జనాలు గ్యాదర్ అయ్యే ప్లేసెస్లో ఖచ్చితంగా అక్కడ ఒక టీవీ, ఒక బాక్స్ అరేంజ్మెంట్ చేసి ఇక్కడ ఏం జరుగుతున్నా ఒక సర్పంచ్, వార్డు మెంబర్లు కావచ్చు, ఉప సర్పంచ్లే కావచ్చు, ఏ ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎవరెవరు వస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఏంది కదా ఏం జరుగుతుంది లోపల, అసలు ఏం జరుగు అసలు సర్పంచ్ అనేటువంటి ఒకవేళ పని చేస్తున్నాడా లేడా, గత పాలకులాగా లంచం తీసుకుంటాడా, ఇంకేందని జరుగుతుందని జనాలు తెలుసుకుంటుంది కదా, ఖచ్చితంగా తెలవాలి.
అవునవును. ఉమ్, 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 అవును. అవును. అవునవును.
ఎందుకంటే ఏం జరిగినా చీమ చటక్కున్నా కూడా ప్రతి ప్రజలు ప్రజలకు ఖచ్చితంగా తెలవాలి.
అవును.
అంత చిత్తశుద్ధితోటి ఉండాలండి ఖచ్చితంగా.
ఉమ్, ఓకే.
అటువంటి వ్యక్తి ఉంటేనే ఈ గ్రామం కావచ్చు, ఉన్న ప్రజల సమస్యలు కావచ్చు.
సో మీకు అవగాహన అయితే చాలా బాగా మెండుగా ఉందన్న.
ఖచ్చితంగా అన్న నాకు.
మీరు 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 ఖచ్చితంగా సర్పంచ్‌గా గెలవాలన్న.
అంత నాకు ఒక డ్రీమ్ పెట్టుకున్నాను నేను. Thank you so much.
గెలిస్తేనే మీకు మీ ఊరి సమస్యలంటే మీరు చిన్నప్పటి నుండి ఉన్నారు కాబట్టి తెలిసి తెలిసి ఉంటాయి.
అవునవును.
సో, మీరు నాలెడ్జ్ పరంగా కూడా మెండుగా ఉంది. మీరు చదువుకున్న వ్యక్తి, ఎంబీఏ కూడా చేశారు.
అవును. అవును.
సో, యువతకును కూడా ముందుంచే దారి అయితే యువతకు యువత ఒక దారిలో నడిపించగల శక్తి మీ సత్తా అయితే మీ మీ దానిలో ఉంది నాకు అనిపిస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న.
సో, మీ రూపురేఖల్లోనే ఉంది. మీరు ఖచ్చితంగా గెలవాలి. ఇంకా సర్పంచ్లు సర్పంచ్‌గా గెలిచి ఈ ఊరికి మంచి చేయాలని అయితే కోరుకుంటున్నాను అన్న.
Thank you.
అందుకే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చిన సూర్యనాయక్ తండా చూద్దామని.
<chuckles> అది నా నా గురించి మీకు తెలిసినో లేకపోతే వేరే వాళ్ళ ద్వారా తెలుసుకునో నా దగ్గరికి వచ్చిన మీకు.
ఆ! అవును. వేరే వాళ్ళ దగ్గర నుంచి కాదు కానీ నేను ఎక్కువ పేపర్ చదువుతూ ఉండేది.
అవునా?
సో, పేపర్ ద్వారా మిమ్మల్ని నేను తెలుసుకున్నా.
Thank you so much అన్న.
so, Teenmar Mallanna టీంలో ఒక మెంబర్ కూడా మీరు. సో, అందుకోసమని నేను వచ్చిన అన్నమాట.
అవునవును.
సో, మల్లన్న ఫేవరెట్ నాకు, అందుకోసమని వచ్చిన.
<chuckles> Thank you అన్న.
తీన్మార్ మల్లన్న కూడా ఇష్టం నాకు. సో, ఇదన్న.
అంతేగా అన్న, నేను తను ప్రశ్నించే తత్వం మాకు నచ్చింది కాబట్టి <clears throat> ఉండాలి.
అవును. ప్రశ్నించే గొంతుగా అనేది ప్రతి ఒక్క యువత మీద ఉండాలి. యువత.
కానీ నిజం చెప్పాలంటే యువకులు బయటికి రావాలండి, భయపడుతున్నారు వీళ్ళు.
అవును. అవునవును. అవునవును.
అంటే ఎందుకనంటే నాకెందుకు నాకెందుకు చేసేవాళ్ళు చేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
అరే బాబు, ఈ ఊరినిది, పుట్టిన ఊరినిది
నాకెందుకులే అంటే అవును. నా నాకెందుకే నా నాకెందుకులే అని ఉంటే ఉండేది ఉంటే అది ఎ- ఎక్కడ గొంగళి అక్కడే వేసినట్టే ఉంటది.
అంతే కదండి. ఇప్పుడు నాకెందుకు, రేపు నీకే అదే సమస్య రావచ్చు.
హ్మ్. అవును.
నాకెందుకు అని నువ్వు ఊరుకోవు కదా, దాని మీద నువ్వు ఫైటింగ్ చేస్తావు, ఎవరిని కలవాలో వాడిని కలుస్తావు, ఏం చేయాలో చేస్తావు, దాన్ని పరిష్కారం చేసుకుంటావు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే విధంగా పక్కోనికి నువ్వు కూడా ఈ విధంగా హెల్ప్ చేసినట్లయితే, ఎందుకనంటే అండి ఈ జన్మ ఒకటే, మంచో చెడో మనకు వచ్చిన దాంట్లల్లో ఎంత వస్తుందో అంతవరకు ఒక పది రూపాయలు వచ్చింది అనుకోండి, పది రూపాయలు వచ్చే కాడ ఒక రెండు రూపాయలు హెల్ప్ చేయి, లేకపోతే మా సరే డబ్బులు లేవు మాట సహాయం హెల్ప్ చేయి ఏదో.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవునవును. అవును. అవును.
ఎందుకనంటే ఏ ఎట్లా తయారైనా అంట జనాలు.
హ్మ్.
నిజంగా నిజంగా ఇండిపెండెన్స్ కదా నిన్న ఆగస్టు పదిహేను కదా, కాబట్టి స్వేచ్ఛ వచ్చింది, బాగొచ్చింది, మనందరం హాయిగా బతుకుతున్నాం అని చెప్తున్నారు.
హ్మ్. ఇండిపెండెన్స్ డే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నిజం చెప్తున్నానంటే ఇప్పుడు ఏ ఏది ఎక్కడ స్వేచ్ఛ ఉందండి, ఎక్కడ అధికారం, సారీ ఎక్కడ స్వాతంత్రం వచ్చింది మనకి?
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎక్కడ చూసినా రేపులే, చిన్న చిన్న పిల్లల్ని కూడా విడిచిపెట్టకుండా ఇబ్బంది, ఎక్కడ చూసినా అదే పేపర్ వ్యవహారం ఉంటుంది, ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా అదే జరుగుతుంది.
ఆ! అవును. ఏం లేదన్న. అవును.
కాబట్టి యువకులు ఎట్లా ఉండాలని అంటే ఎక్కడ అన్యాయం జరిగినా ఆడ వెళ్ళి ఫైటింగ్ చేసే విధంగా ఒక, ఇప్పుడు ఎందుకనంటే ఒక విలేజ్ పర్టికులర్గా డెవలప్ కావాలంటే ఒక యూత్ అనేది కంపల్సరీ ముందుకు రావాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే అక్క వాళ్ళు కానీ ముందు ఉంటే ఏ సమస్య పైన ఫైటింగ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి, ఇప్పుడు నేనే సర్పంచ్ అయినా అనుకోండి దేవుని దయ వల్ల, ఇప్పుడు వాళ్ళకు వాళ్ళ దగ్గర నుంచే నాకు నా దగ్గరికి అసలు ఫస్ట్ వాళ్ళే వాళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చేయమని చెప్తేనే పర్మిషన్ తీసుకొని నేను చేసే విధంగా ఆ విధంగా ఉండాలి.
హ్మ్. అవునవును. హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు యూత్ తలుచుకుంటే రాజ్యాలు కోల్పోతాయి, కోల్పోయిన వ్యవహారాలు ఉన్నాయి, అవును కదండి.
అవును. అవును. అవును.
అందుకే ఈ యూత్ అనేది
మనకు అన్న, మనకు స్వాతంత్రం ఎప్పుడు వస్తుంది తెలుసా? నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుంది తెలుసా?
అవునండి,
సో ఇప్పుడైతే ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్క యువత ముందుకు రావాలి సర్పంచ్ ఎలక్షన్లో.
అవును,
సో యువత పార్టిసిపేట్ చేయాలి. సో యువత ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తారో, మీలాగా అవగాహన ఉన్నవాళ్ళు ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తారో సో వా మీరే కనుక ఇట్లా మీలాంటి వారు ముందుండి గెలిచారనుకో, సో ఊరిని ముందు ముందుండి నడిపించగలుగుతారు మీలాంటి వారు.
నిజం నిజం అండి. ఇప్పుడు కానీ మీరు అవును
అప్పుడు స్వాతంత్రం వచ్చినట్లు.
అంతే కదా. అంటే ఇప్పుడు మనం చదువుకుంటాము, నాలెడ్జ్ గురించి చదువుకుంటున్నాం.
అట్లా.
అయ్యే వాళ్ళు తిప్పలు పడి ఏదో ఒక మూడు పూటలలో ఒక పూట తినో ఏదో ఏదో కొన్ని కష్టంతో నీకు డిగ్రీ, పీజీ, ఎక్కడో పిహెచ్డి వరకు చదివినిస్తారు.
ఉమ్, అవును. ఉమ్,
చదువుకున్న తర్వాత నీకు నువ్వే <clears throat> knowledge పెంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చదువు రానోడు ఏం తెలియని రాజకీయంలో వెళ్ళి పరిపాలిస్తున్నాడు అంటే నువ్వు కలెక్టర్ని కూడా సాధించే అధికారం ఇప్పుడు పాలిటిక్స్లో వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, అవునవును.
అంటే చదువుకున్న వాళ్ళు ఎందుకు రావద్దు? ఇప్పుడు అంబేద్కర్ గారు అన్నట్టుగా ఏమంటారు, politi political power is master key అని.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకనంటే మనం అధికారంలో రాజకీయంలోకి వస్తే మనకు కొంత నాలెడ్జ్ ఉంటుంది, ఎటువంటి మోసం చేయాలన్నా కూడా తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ జరిగిన అన్యాయం పట్ల మనం రియాక్ట్ అవుతాం, ఫైటింగ్ చేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
జనాల పట్ల ఎక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ మనం ఇంకా ఇంకా తెలుస్తాయి. అరే ఫలానా వ్యక్తికి ఈ ప్రాబ్లం వచ్చింది, ఫలానా కుటుంబానికి ఈ ప్రాబ్లం ఉంది తెలుస్తాయి.
ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ మీరు విలేజ్ నుంచే బయటికి రావాలి కదా. విలేజ్లో దాదాపు ఇప్పుడు నూట డెబ్బై రెండు కుటుంబాలు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్గా.
ఉమ్,
వాళ్ళకు ఎటువంటి ఇప్పుడు ఆ నూట డెబ్బై రెండు కుటుంబాలకు నూట డెబ్బై రెండు సమస్యలే ఉన్నాయి.
అవును.
మనం అక్కడ వెళ్ళి సర్వే చేయడం, వాళ్ళ పట్ల మనం ప్రాబ్లమ్ సాల్వ్ అంటే వాళ్ళు అనుకున్నంగా వాళ్ళు ఏమంటారు వాళ్ళ సంబంధించిన సంబంధిత అధికారుల దగ్గర తీసుకెళ్ళి అరే ఒక రూపాయి ఖర్చు అయితే కావచ్చు, నీ పేరు గుర్తుంటుంది కదా, మనం పోయినా మన పేరు గుర్తుంటుంది కదా.
ఉమ్, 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 అవును.
అది నా మన అల్టిమేట్గా
ఏం లేదన్నా, మనము ఊరు ఎప్పుడు బాగుపడుతుంది తెలుసా? మీలాంటి వారు ముందుకు వస్తేనే బాగుపడుతుంది.
అదే తెలుసుకున్నా.
అది అప్పుడే స్వతంత్రం వచ్చినట్టు.
అవునన్న, ఎందుకు
మీలాంటి వారు గెలిస్తేనే, ఎందుకంటే మీలాంటి వారు చదువుకున్న వారు గెలిస్తేనే. సో మీకు చిన్నప్పటి నుంచి రాజకీయాల అనుభవం కూడా ఉంది, తీన్మార్ మల్లన్న టీంలో ఉన్నారు.
అన్న? అవునా
సో ఊరు ఎప్పుడు బాగుపడుతుంది అంటే మీలాంటి వారు ముందుండి గెలవాలి, గెలవాలి.
అన్న,
మీ ఊరిని మీరే డెవలప్మెంట్ చేసుకోవాలి, అప్పుడే ఊరు బాగుపడుతుంది అన్న.
అన్న, అవునా అన్న,
సో ప్రజెంట్ అయితే నేనైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో మీలాంటి వారు సర్పంచ్గా గెలవాలని నేనైతే కోరుకుంటున్నామన్న.
Thank you అన్న, thank you.
సో గెలవాలి, ఊరిని బాగు చేయాలి, యువతను ముందుండి నడిపించాలి.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తా అన్న, ఖచ్చితంగా అన్న.
సో అప్పుడే ఊరు బాగుపడుతుంది. ఓకే అన్న. సో ఇది సో ఇది ఆహా, ఇట్లా వచ్చినాం కదా అప్పుడు, ఇట్లా వచ్చినాం కదా అన్న.
ఇట్లా ఇట్లా వచ్చినావు
ఇది తెలంగాణ క్రీడా ప్రాంగణం అన్న.
సూర్య.
ఇదేనా అన్న మీరు అన్నది ఇంత ఉందో గ్రౌండ్ పిల్లలకు?
అవునా అవునండి. అది గ్రౌండ్ ఇది కాదండి, ఇది కాదు, వేరే అటు ఫారెస్ట్ ల్యాండ్లో ఉంది.
ఆ, ఉమ్, ఆ,
దాదాపు నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్నాయి.
ఉమ్,
అది కొంచెం గత పాలకుల విషయం వల్ల ఫెయిల్ అయిపోయింది అది.
అవునా. ఉమ్. సో ఇది ఇట్లా ఉందన్నమాట. ఇంకా ఉందా అన్న?
నేను రెండు మూడు సంవత్సరాలు పనిచేసినా కూడా
ఇదే ఇదే అన్న స్కూల్, ప్రైవేట్ స్కూల్ అది.
ప్రైవేట్ స్కూల్ ఉండే, ప్రైమరీ స్కూల్ ఇది.
ఉమ్. అంటే స్కూల్లో కూడా చెప్పారా మీరు?
స్కూల్ టీచర్గా కూడా ఒక నాలుగైదు సంవత్సరాలు పనిచేసిన నిజాంపల్లిలో గవర్నమెంట్
విశ్వ విశ్వ స- సరస్వతి పబ్లిక్ స్కూల్ అది.
విశ్వభారతి పబ్లిక్ స్కూల్ అని
ఆహా, స్కూల్ ఉంది కానీ మూతపడిందా?
మూతపడింది.
ఉమ్.
ఇదండి స్కూల్ ఉండే కాబట్టి మనకి మూతపడింది.
ఇది స్కూల్ మూతపడింది. ఉమ్.
ఓ, ఏం లేదు ఇప్పుడైతే.
అవునండి, అవును.
మొత్తం మూల మూలక పడింది ఇక స్కూల్.
మూలపడింది.
ఓకే. ఇంకా ఇటు సైడ్ ఏముంటాయి? ఏం లేదు, ఇక్కడ వరకు ఎండ్.
లేదండి. ఇదే అండి.
ఇది ఇది బస్ స్టాండా?
బస్ స్టాండ్ అండి. కానీ ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక బస్ స్టాప్ అనేది ఇక్కడ రావాలి ఖచ్చితంగా.
అవునవును. అవును,
ఒక బస్ స్టాప్ అనేది ఇక్కడే పెట్టాలని చూస్తున్నా.
ఇక్కడ పెట్టాలా?
ప్లే ఇక్కడ ఈ ప్లేస్లో ఒక బస్ స్టాప్ పెట్టించి, ఆల్రెడీ ఒక బస్సు నడుస్తుంది, వరంగల్ నుంచి ములుగు వెళ్ళే బస్సు ఒకటి అయితే నడుస్తుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఇంకో బస్సు ఫెసిలిటీ చేస్తే పరకాల నుంచి ఇక్కడికి వీళ్ళు పెడితే బాగుంటుంది అన్న ఫీలింగ్.
ఉమ్.
బస్ స్టాప్ అనేది కంపల్సరీ. ఇది ఎమర్జెన్సీ స్టాప్ అయిపోతుంది మనకు.
ఉమ్.
జనరల్ స్టాప్ అయిపోతే మనకి, ఎందుకంటే ఒక గుర్తింపు లాగా ఐడెంటిఫై గురించి ఇది అంతా నేను రిస్క్ తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఒకవేళ నేను కానీ సర్పంచ్ అయితే ఎట్లా కష్టపడి ఏ ఏ అధికారుల దృష్టి తీసుకెళ్ళి సంపాదించే సాధించే వరకు అయితే నిద్రపోను నేను.
ఎందుకంటే మీకు నేను ప్రశ్నించే గొంతుకైతే మీలో ఉందా అన్న.
అవును అవును అవునండి, అదొకటి ఉంది.
సో.